Nigha News కి స్వాగతం. క్రీడల ద్వారా శారీరక దారుఢ్యంతో పాటు ఉజ్వల భవిష్యత్తు పొందవచ్చని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. సోమవారం రామచంద్రపురంలోని కృత్తివెంటి పేర్రాజు పంతులు ఉన్నత పాఠశాల, ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలకు, ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ చేతుల మీదుగా 66,000 విలువైన క్రీడా పరికరాలు అందించారు. కాకినాడ రోటరీ క్లబ్ చైర్మన్ తడాల వీర వెంకట సత్యనారాయణ, మహేష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో సమకూర్చిన ఈ క్రీడా పరికరాలు అందించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ తడాల బుజ్జి, ఎంఈఓ వీర్రెడ్డి, రోటరీ క్లబ్ సభ్యులు బ్లూ స్టార్ రాజా, ముమ్మిడి సత్యనారాయణ, అంకూరి సురానా, డాక్టర్ రేణుక, ఓడుముడి సర్పంచ్ కోటిపల్లి సుబ్బారావు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ నారపురెడ్డి బలరాం, శివాలయం టెంపుల్ చైర్మన్ గణేష్ శర్మ, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ దంగేటి గౌరీశంకర్, టేకుమూడి సత్యనారాయణ, అన్నయ్యపేట గ్రామ టీడీపీ అధ్యక్షుడు మంగా కోటేశ్వరరావు, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ కాకినాడ నుంచి ఈ యొక్క స్పోర్ట్స్ కిట్స్ అన్నీ కూడా అరేంజ్ చేయటం చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం ఆటలకి ఎంత, చదువులకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో ఆటలకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంది. మీరు ముఖ్యంగా రోటరీ క్లబ్ కాకినాడ ఇది సుమారు 6వ ప్రోగ్రాము, 7వ ప్రోగ్రాము, మెడికల్ క్యాంప్స్ అన్నిటితో కలిపి నిరంతరం నెలకొక ప్రోగ్రాం చెప్పిన ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా లాస్ట్ టైం ఈ క్యాన్సర్ సంబంధించి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు కూడా నిర్వహించడం, అనేక మెడికల్ సర్వికల్ క్యాన్సర్ వ్యాక్సిన్ మన మహేష్ బాబు గారు ఇవ్వటం, రోటరీ ద్వారా మరి అవి అందజేయటం కూడా జరిగింది చాలామంది విద్యార్థినులకు. అలాగే ఈ రోజున ఈ కిట్స్ కూడా అరేంజ్ చేయటం, ముఖ్యంగా క్రికెట్తో పాటు అన్ని రకాల గేమ్స్. ఎందుకంటే ఇప్పుడు గేమ్స్ అనగానే ఫస్ట్ క్రికెట్ బ్యాట్లు పెట్టుకుని తయారవుతున్నారు మ్యాక్సిమం. మనకు ప్రతిభ ఉంది, మనం దేంట్లో మనం వెళ్ళి రాణించగలం అనేది చూసుకుని దాంట్లో దృష్టి పెడితే, మీరు ఆటల్లో ప్రతిభ కనపరిస్తే మీకు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఉన్నాయని మాత్రం మర్చిపోవద్దు. అలా అని 24 గంటల ఆటల మీద ఉంటే చదువులు పక్కన పెడితే మనం దేనికి పనిచేయం. చదువులతో పాటు ఆటలు కూడా ఉండాలి. దాంట్లో కూడా
మంత్రివర్యులు చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారండి. అలాగే దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మేము కూడా ఇక్కడ క్రికెట్ కిట్లు అన్నాయి మన పిల్లలకి ఆడుకుంటే బాగుంటుంది చదువుతో పాటు అని చెప్పేసి ప్రోత్సహించాలని చెప్పేసి సినిమా యాక్టర్ మహేష్ బాబు గారు మాకు స్పాన్సర్ చేయడం జరిగిందండి క్లబ్కి. ఆయనకి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి.
అలాగే మీరు అందరూ కూడా బాగా చదువుకుని ఉన్నతమైన స్థానాన్ని.